గురువారం జరిగిన ఐపీఎల్ 2024 సీజన్లోని మ్యాచ్లో ముంబై అలాగే బెంగళూరు జట్లు తలపడ్డాయి. అయితే ఇక్కడ ముంబై జట్టు ఘన విజయం సాధించగా బెంగళూరు జట్టు బౌలర్ల వైఫల్యం కారణంగా చేజేతులారా ఓటమి పాలైంది. అయితే ఇక మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన ఫాఫ్ డూప్లెసిస్ టాస్ ఓడిపోవడం దగ్గర నుంచి బ్యాటింగ్, బౌలింగ్ తమకు ఏదీ కలిసి రాలేదని చెప్పాడు. 250 పరుగులు చేయాల్సిన పిచ్చిపై 196 పరుగులు మాత్రమే చేయడంతో ఘోర పరాజయం తప్పలేదన్నాడు. అసలు ఇంతకీ పూర్తిగా ఏమన్నాడంటే, ఈ ఓటమిని జీర్ణించుకోవడం చాలా కష్టం. పిచ్ కండిషన్స్తో పాటు డ్యూ రావడం మా విజయావకాశాలను దెబ్బతీసింది. ఇలాంటి పిచ్లపై టాస్ గెలవడం చాలా ముఖ్యం. ముంబై ఇండియన్స్ అసాధారణ ప్రదర్శనతో మాపై ఒత్తిడి పెట్టింది. ఈ మ్యాచ్లో మేము చాలా తప్పిదాలు చేశాం. పవర్ ప్లేలో ధాటిగా ఆడలేకపోయాం. అలాగే బౌలింగ్లో ప్రత్యర్థిని కట్టడి చేయలేకపోయాం. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే డ్యూ ప్రభావం ఉన్నప్పుడు 250 పరుగులు చేసినా కూడా కష్టమే. అలాంటిది మేము తక్కువ పరుగులకు చేయడం ఇంకాస్త ఎక్కువగా దెబ్బతీసింది. నేను పటిదార్ బాగానే ఆడినప్పటికీ కూడా బూమ్రా దెబ్బతీశాడు. అతను బంతిని అందుకున్న ప్రతిసారి మమ్మల్ని దెబ్బ కొట్టాడు. తీవ్రమైన ఒత్తిడిలో కూడా బూమ్రా అద్భుతమైన బౌలింగ్ చేయగలడు. అతనిలో చాలా బౌలింగ్ నైపుణ్యాలు ఉన్నాయి. ఒకే యాక్షన్తో అనేక వేరియేషన్స్ రాబట్టగలడు. లసిత్ మలింగా గైడెన్స్లో బూమ్రా మరింత రాటుదేలాడు. బూమ్రా లాంటి బౌలర్ మా జట్టులో ఉంటే బాగుండేది. మేం బ్యాటింగ్లో మెరుగవ్వాలి, బౌలింగ్లోనూ మెరుగవ్వాలి. రెండిట్లోనూ బలహీనంగానే ఉన్నాం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ మ్యాచ్లో మేమందరం కూడా ఒక రకంగా చెత్త ఆటనే ప్రదర్శించాం. ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తోంది. చాలా ఎక్కువగా మేము గెలుపును సాధించాలి అన్న కసితో ఉన్నప్పుడు కూడా ఇటువంటి ప్రదర్శన రావడం బెంగళూరు జట్టుకి ఒక పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. భారీ స్కోర్లు చేస్తేనే విజయాన్ని అందుకోగలం. పవర్ ప్లేలోనే దూకుడుగా బ్యాటింగ్ చేయాల్సి ఉంది అంటూ ఫాఫ్ డూప్లెసిస్ చెప్పుకొచ్చాడు. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే బెంగళూరు జట్టును ఎప్పటి నుంచో వేధిస్తున్న బౌలింగ్ ఇంకాస్త ఇబ్బంది పెట్టింది ఈ మ్యాచ్లో. దానికి తోడు బూమ్రా విజృంభించడంతో ఇక ముంబై జట్టును ఆపలేకపోయారు.